ఢిల్లీలో జాతీయ స్థాయిలో మాల పెద్దలు తీసుకున్న కార్యక్రమానికి మద్దతుగా శ్రీకాకుళం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ తీర్పును వెనక్కి తీసుకోవాలని, పునః పరిశీలించాలని బుధవారం స్థానిక అంబేద్కర్ విగ్రహ కూడలి వద్ద జరిగిన నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమంలో రాష్ట్ర దళిత మహాసభ గౌరవ అధ్యక్షుడు పి బెంజిమాన్ తెలిపారు. ధర్నా నిరసన కార్యక్రమం అనంతరం అంబేద్కర్ కూడలి వద్ద మానవహారాన్ని నిర్వహించి ధర్నాని కొనసాగించారు. ఈ కార్యక్రమంలోని పోరాట సమితి నాయకులు, అంబేద్కర్ వాదులు, వర్గీకరణ వ్యతిరేకిస్తున్న 58 ఉపకులాల వారు పాల్గొనడం హర్షణీయమని చెప్పారు. ధర్నా అనంతరం జిల్లా కలెక్టర్కు మెమోరాండాన్ని సమర్పించామని, రాజకీయం కోసం ఎస్సీ ఎస్టీ మాలా మాదిగల మధ్య చిచ్చుపెట్టడం సరికాదని, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా సౌకర్యాలను కల్పించి అండగా నిలవాలని అన్నారు. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా దళితుల జీవితాల్లో వెలుగులు చూడలేదని, ఏ ప్రభుత్వ హయాంలో కూడా దళితులకు న్యాయం జరగలేదని, దేశ అత్యున్నత న్యాయస్థానం ఏబిసిడి వర్గీకరణపై ఇచ్చిన తీర్పు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని, ఏబిసిడి వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఈ పోరాటం చేస్తున్నామని చెప్పారు.
మాల ఉద్యోగుల సంఘ రాష్ట్ర ముఖ్య సలహాదారుని, గౌరవ అధ్యక్షుడిని. మిత్రులారా, స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందో మీడియా మిత్రులందరికీ తెలుసు. స్వతంత్రం వచ్చి భారతదేశంలో దళితుల పరిస్థితులు ఏంటో మీరు ప్రతినిత్యము రాస్తూనే ఉన్నారు. పాలక వర్గాలు ఏ పార్టీ కానివ్వండి, ఇన్ని సంవత్సరాల్లో దళితుల అభివృద్ధి చెందింది ఎంత, మాకు వచ్చినటువంటి బడ్జెట్లో మా కోటా ఎంత, మాకు ఇచ్చిన ఉద్యోగాలన్నీ, మా తాలూకు డెవలప్మెంట్ ఏంటి, ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ముందు ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి, అప్పుడు వర్గీకరణ జోలికి వెళ్ళండి. రాజకీయం కోసం, ఓటు బ్యాంక్ రాజకీయం కోసం ఎస్సీ ఎస్టీల మధ్యన, మాలల మధ్యన, మాదిగల మధ్యన చిచ్చు పెట్టి పబ్బం గడుపుకునేటట్టుగా అయితే మోడీ ప్రభుత్వం గద్దె దిగే పరిస్థితి త్వరలోనే కనిపిస్తుంది. అది మిడిల్ ఆఫ్ the term లోనే పడిపోయే పరిస్థితి ఉంది. దళితులు మాత్రం మీరు దళితులతో ఆటలాడుకోవాలనుకుంటే ఈ రోజు ప్యాకేజీ నాయకులు ఎవరైతే ఉన్నారో మాదిగ సామాజిక వర్గం నుండి ఆ సామాజిక వర్గం నాయకులే వ్యతిరేకిస్తూ సీకొడుతున్నారు. మేము 60 కులాల వాళ్ళం కలిసి ఉండాలని, వర్గీకరణ విషయంలో మేము దాన్ని నష్టపోతున్నాం కాబట్టి ఎప్పుడో స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఉన్న రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ ఇవ్వాలని, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు సక్రమంగా వినియోగించాలని, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మిగిలిన ఇతరత్ర సౌకర్యాలు మాకు కల్పించాలని, ఎస్సీ ఎస్టీ నిరుద్యోగులకి కోచింగ్ సెంటర్లు ఇవ్వాలని, ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి పిల్లలకి సంపూర్ణమైన ఆహారం వారి సౌకర్యాలు కల్పించాలని, వాటి మీద దృష్టి సారించాలని, ఓటు బ్యాంక్ రాజకీయం మాని ఎస్సీలు విడగొట్టాలని మీరు చూస్తే మీరే పడిపోయే పరిస్థితి వస్తుంది. ఈ రాష్ట్రంలో మా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే హెచ్చరిస్తున్నాము. ఆ రోజుల్లో కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అని చీల్చారు. ఈ రోజు ఆ పరిస్థితులు అయినప్పటికీ మళ్లీ తెరపైకి తెచ్చారు. ఎన్నికల ముందు జరుగుంటే తీర్పులు ఒకలాగా ఉండేవి. ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఏదైనా చేద్దాం అనుకుంటే ఈ టర్మ్తో అయిపోయింది కాదు, త్వరలోనే ఎన్నికలు జరుగుతాయి. అప్పుడైనా మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీల ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకుని రిజర్వేషన్ శాతాన్ని పెంచి, బడ్జెట్ శాతాన్ని పెంచి వీళ్ళ అభివృద్ధికి దోహదపడాలి తప్పితే వీళ్ళ స్విచ్ పెట్టి మీరు వెచ్చగా వేడిగా సలగాల్చుకోవాలని చూస్తే మాత్రం మీకే ప్రమాదం అని దళిత సంఘాల తరఫున మేము హెచ్చరిస్తూ ఉన్నాం.